పిల్లలు, ఈరోజు మనము తెలుగు తోట 3వ తరగతి సాధనలో సెకండ్ లెసన్. ఏంటమ్మా మన సెకండ్ లెసన్ ఏంటి? మర్యాద చేద్దాం కదా. ఈ మర్యాద చేద్దాం సాధన పత్రాలు చెప్పేసుకుందామా? ఓకే, సాధన పత్రం 1. ఫస్ట్ది ఏంటమ్మా? చదవడం, వ్యక్తపరచడం. చూడండి, అందులో కింది పదాలను చదవండి, పాఠంలో గుర్తించి 0 చుట్టండి. ఇక్కడ చూసారా, ఇక్కడ మనకుండే పదాల్లో ఏ పదంలో అయితే మన పాఠంలో వచ్చాయో వాటికి 0 చుట్టేసేయాలి. ఏ ఏ పదాలు వచ్చాయి? కేకలు, మంచితనం, అరవకుండా, గుడికి, పండితుడు, అమాయకులు, దొంగలు. నేను ఇవైతే గుర్తించాను. ఇంకా మీకు ఏదన్నా కనపడితే వాటికి కూడా మీరు 0 చుట్టేసేయండి. ఓకేనా? నెక్స్ట్, కింది పదాలను తేడా గమనించి చదవండి, ఒత్తు పదాలను రాయండి. ఇక్కడ చూడండి, వయసు, వయస్సు, గద, గద్ద, కన్ను, కను, కన్ను, కల, కల్ల, మొగ, మొగ్గ, కాలువ, కాల్వ, కానుక, కాన్ఖ, రాటం, రాట్నం, కారం, కార్యం, హాసం, హాస్యం. ఇక్కడ చూసారా, ఒత్తు ఉండడానికి లేని దానికి ఎంత డిఫరెన్స్ ఉందో. ఓకే, ఇందులో వాక్యాలను చిత్రాల ఆధారంగా చదవండి, బొమ్మలకు తగిన పదం రాయండి. ఇక్కడ చూడండి, అమల అక్కడ ఒక బొమ్మ ఇచ్చాడు. ఆ బొమ్మ అంటే ఏమొస్తుంది? అది పుస్తకం చదువుతున్నది. రాత్రి వేళ ఏమున్నాయమ్మా అక్కడ ఆకాశంలో? నక్షత్రాలు. రాత్రి వేళ నక్షత్రాలు మిలమిల మెరుస్తాయి. నెక్స్ట్, బుట్టలో ఏమున్నాయి అక్కడ? పండ్లు ఉన్నాయి. నెక్స్ట్, నేను, అది ఏంటది? ఆ బొమ్మ ఏంటది? బస్సు కదా. బస్సులో నేను ఊరికి వెళ్ళాను. నెక్స్ట్, పాప కాలికి ఏమేసుకుంది? గజ్జలు. పాప కాలి గజ్జలు గల్లుమన్నాయి. నెక్స్ట్, తేజ కొత్త ఏంటవి? చెప్పులు. తేజ కొత్త చెప్పులు కొన్నాడు. ఓకేనా? నెక్స్ట్, సాధనా పత్రం 2. ఇందులో చూడండి, పిల్లలు ఈరోజు విన్న పాఠ్యాంశంలోని 3 అక్షరాల పదాలు, 4 అక్షరాల పదాలు, 5 అక్షరాల పదాలను గుర్తించి కింద పట్టికలో రాయండి. ఇక్కడ చూడండి, 3 అక్షరాల పదాలు నేను ఆల్రెడీ మీకు చెప్పాను, 0 అనేది మనం అక్షరం కిందకి తీసుకోకూడదు. ఏమేమి ఉన్నాయో చూడండి. కళింగ, రాజ్యంలో, 12, కోపంతో, ఏనుగు. 4 అక్షరాల పదాలు సమయంలో, పొరుగురి, పండితుడు, కట్టేశారు, కొట్టటానికి. ఓకేనమ్మా? నెక్స్ట్, 5 అక్షరాల పదాలు అమాయకులు, పెరగలేదు, ఇంటికొచ్చారు, సమయానికి, కొట్టటానికి. అమ్మా ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ జరిగింది. ఈ 4 అక్షరాల పదాల్లో 5 అక్షరాల పదం ఒకటి వచ్చి చేరింది. సారీ, ఇది తీసేసేయండి. ఓకేనా?
నెక్స్ట్ ఆ పిల్లలు ఈరోజు విన్న పాఠ్యాంశంలో రు అక్షరం ఉన్న పదాలను గుర్తించి రాయండి. చూడండి, వివరించారు, ఇద్దరు, పరమానందయ్య గారు, తలలూపారు. నెక్స్ట్ అనుకున్నారు. చూస్తున్నారా, అన్నిట్లో లాస్ట్లో ఏముందమ్మా? రు. కట్టేశారు, భయపడ్డారు, వచ్చారు, ఇంటికొచ్చారు, వెళ్ళారు, వస్తున్నారు, పొరుగురు, ముగ్గురు. అన్నిట్లో లాస్ట్లో రు ఉంది. నెక్స్ట్ ఈరోజు విన్న పాఠంలో ఉన్న గుణింత పదాలను గుర్తించి రాయండి. ఇప్పుడు ఈ రోజున్న పాఠంలో గుణింత పదాలు ఏవైతే ఉన్నాయో ఆ పదాలను మనం ఏం చేయాలమ్మా? గుర్తించి రాయాలి. ఏవేవి అవి చూడండి. పెట్టారు, ఇద్దరు, ఇంటికొచ్చారు, పరమానందయ్య గారు, తలలూపారు, భయపడ్డారు. అర్థమవుతుందా? వెళ్ళారు, వస్తున్నారు, పొరుగురు, కొట్టారు, సమయానికి, పాడారు, కోపంతో. ఇవే కాదు, ఇంకా మీరు గుణింత పదాలంటే మనకు తెలుసు కదా, చాలా వస్తాయి, మీరు ఏమన్నా రాసేసేయండి. నెక్స్ట్ సాధనా పత్రం 3. ఇక్కడ చూడండి, ఆ పిల్లలు ఈరోజు విన్న పాఠంలోని ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలను గుర్తించి పట్టికలో రాయండి. ఇక్కడ చూడండి, ద్విత్వాక్షరం అంటే ఏ అక్షరంకి అదే ఒత్తు, సంయుక్తాక్షరం అంటే వేరే ఒత్తు. ఒకసారి చూడండి, ఇక్కడ ద్విత్వాక్షర పదాలు ఏమేమి వచ్చాయి? చన్నీళ్ళు, 12, కొట్టటానికి ఒత్తు చూడండి, టాకి టావత్తు, నవ్వు, వాకి వావత్తు, పరమానందయ్య, యాకి యావత్తు, తెప్పిస్తుంటాయి, తెప్పి, పీకి పావత్తు. ఇక్కడ సంయుక్తాక్షరాలు చూడండి, శిష్యులు, షూకి యావత్తు, రాజ్యం, జాకి యావత్తు, భార్య, రాకి యావత్తు, వస్తూనే, సూకి తావత్తు, స్నేహితుడు, సేకి నావత్తు, కట్లు, టూకి లావత్తు. నెక్స్ట్ ఈరోజు విన్న పాఠంలో ఉన్న గుణింత పదాలను గుర్తించి రాయండి. గుణింత పదాలు వీళ్లకు, వేశారు, బిక్కమొహం, పాపం, మర్యాదలు, చేయాలి, వెళ్ళారు, చెప్పాడు, కూతురి, అలికిడికి, తరువాత, లోపలికి, రాత్రి, దొంగతనం, పొరుగురు. ఈరోజు విన్న పాఠంలో ఉన్న ఒత్తు పదాలను గుర్తించి రాయండి. వచ్చే, వీళ్లకు, బట్టి, క్షమించు, శిష్యులకు, పేరయ్య, మర్యాద, భయపడ్డారు, లేస్తారని, ఉన్నారు, అమాయకత్వం, చప్పుడు, పెట్టారు, ముగ్గురు, వచ్చారు. ఓకేనా? ఇంకా ఉంటాయి, మీరు ఇవే కాదు, నేను ఎప్పుడు చెప్పేది ఒకటేమ్మా, వర్క్ బుక్ రాసేటప్పుడు మీరు సాధ్యమైనంత వరకు టెక్స్ట్ బుక్ పక్కన ఉంచుకొని ఓన్గా మీ అంతటికి మీరు రాయాలి. వర్క్ బుక్ ఒక ముఖ్య ఉద్దేశం అదే, మీకు చదవడం, రాయడం రావడం. ఓకేనా? సాధనా పత్రం 4. ఇందులో చూడండి, ఆ పాఠంలో ఆ చుక్క అంటే ఏంటది? పుల్ స్టాప్ కదా. పుల్ స్టాప్ ముందర ఉన్న పదాలను గుర్తించి రాయండి. చూడండి, ఉండేవారు, అమాయకులు, వెళ్ళారు, కట్టేశారు, వేశారు, వచ్చారు, బాగుంది, ఇంటికొచ్చారు, శిష్యులు, వచ్చింది. ఓకేనా? పెట్టారు, విప్పాడు, పెరగలేదు, అనుకున్నారు, బావురుమన్నారు, పెట్టారు. ఇలా ప్రతి పదము కూడా లాస్ట్లో ఫుల్ స్టాప్ ఉండే పదాలే. ఓకేనా? నెక్స్ట్ పిల్లలు, ఈరోజు విన్న పాఠ్యాంశంలోని 3 అక్షరాల పదాలు, 4 అక్షరాల పదాలు, 5 అక్షరాల పదాలను గుర్తించి రాయండి. చూడండి, 3 అక్షరాల పదాలు భార్యతో, పెళ్ళికి, వెళ్ళారు, కూతురి, కలసి. 4 అక్షరాల పదాలు పొరుగురు, అదునుగా, శిష్యులకు, మెలకువ, వస్తున్నారు. నెక్స్ట్ 5 అక్షరాల పదాలు అలికిడికి, మనుషులురా, దూరి వస్తున్న, ఒక్కొక్కరిని, భయపడ్డారు. ఓకేనా? నెక్స్ట్ ఈరోజు విన్న పాఠంలో సున్నాతో ఉన్న పదాలను గుర్తించి రాయండి. చూడండి, పూర్వం సున్నా ఉందా దీంట్లో? చూడండి, సున్నా. కళింగ, అంతే, తెప్పిస్తుంటాయి, స్తంభానికి, రాజ్యంలో, వచ్చింది, కోపం, ఇంట్లో, సమయంలో, అంతలో, పెట్టింది, కర్రల కోసం, పండితుడు, ఉండేవాడు. అన్నిట్లో సున్నా ఉంది. నెక్స్ట్ సాధనా పత్రం 5. ఇది పదజాలంకి సంబంధించింది. ఇక్కడ చూడండి, కింది అక్షరాలను కలిపి పదాలను రాయండి. చూడండి, అత్త, నత్త, దుత్త, కొత్త, గిత్త, చెత్త. అలాగే అట్ట, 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 గుట్ట, తట్ట, పుట్ట, మట్ట, కట్ట, గిట్ట. ఓకేనా? నెక్స్ట్ కింది గళ్ళల్లో కొన్ని జంతువులు, పక్షులు దాగి ఉన్నాయి, వాటిని వెతికి రాయండి. ఇక్కడ చూసారా, ఆల్రెడీ నేను కొన్ని సర్కిల్ చేశాను, ఇంకా మీరు కొన్ని కనిపెట్టి రాయాలి. నేను రాసినవి చెప్తున్నాను చూడండి. జంతువులు ఎద్దు, సింహం, తోడేలు, పులి, నక్క, ఆవు. నెక్స్ట్ పక్షులు పావురం, రామచిలుక, గద్ద, కాకి, పిచ్చుక, డేగ. ఓకేనా? ఇంకా ఉంటే కూడా చూసి మీరు వెతికి రాయండి. నెక్స్ట్ ఈ పాఠంలో ఉన్న సంయుక్తాక్షర పదాలను గుర్తించి రాయండి. చూడండి, సంయుక్తాక్షర పదాలు శిష్యులు, అతిథుల్ని, క్షమించు, మర్యాదలు, భార్య, రాత్రి, ఇంట్లోకి, దూరి వస్తున్న, కట్లు, అఘాయిత్యం, స్నేహితులు, శిష్యులు. ఓకేనమ్మా? నెక్స్ట్ సాధనా పత్రం 6. ఇక్కడ చూడండి, కింది అక్షరాలు చివరగా వచ్చే పదాలను పాఠంలో వెతికి రాయండి. డూ ఉండాలి, లాస్ట్లో ఏముండాలి? డూ ఉండాలి. చూడండి, ఇక్కడ ఉన్నాయా మనం రాసిన వాటిల్లో? ఒకసారి చెక్ చేయండి. పండితుడు, ఉండేవాడు, అమాయకుడు, వచ్చాడు, విప్పాడు, వేశాడు. ఇక్కడ చూడండి, లు, శిష్యులు, కేకలు, దొంగలు, జనులు, చిత్రహింసలు, పుణ్యాలు. ఇంకా ఉంటాయి, మీరు వెతికి రాయాలి.
నెక్స్ట్ ఆ పాఠంలో ఇది మనకు తెలుసు, ఆశ్చర్యార్థకం గుర్తు అంటారు కదా, ఈ గుర్తుకు ముందున్న పదాలను గుర్తించి రాయండి. ఇక్కడ చూడండి, ఒరే పరమానందం రా అంటాడా, ఒరే పరమ పరమ, ఒరే మనుషుల్లారా, అఘాయిత్యం రా, ఇవన్నీ ఏంటమ్మా ఆశ్చర్యార్థకం గుర్తుకి ముందుండే పదాలు. నెక్స్ట్ ఈ పాఠంలో ఏ అక్షరానికి అదే ఒత్తు వచ్చే పదాలు రాయండి. చూడండి, వెళ్ళారు, ఇల్లు, పడుతున్న, తెచ్చి, కొన్నారు, పట్టించిన, వచ్చారు, ఇల్లంతా, కమ్మి, ఇద్దరు, కళ్ళ నిండా, నీళ్లు, కిటికీల్లో నుంచి, పట్టించిన, పెట్టారు. ఓకేనా? నెక్స్ట్ సాధనా పత్రం 7. ఇక్కడ చూడండి, ఆ కింది పదాలలో ఇరుగు పొరుగు, పాడి పంటలు లాంటి జంట పదాలు ఉన్నాయి, వాటిని వెతికి పట్టికలో రాయండి. చూడండి, ఇక్కడ నేనైతే కొన్ని రాశాను, ఇంకా ఏమన్నా మీకు దొరికితే రాయండి. ఆటాపాట, సుఖదుఖాలు, అదురు బెదురు, వేషపాషలు, అభం శుభం, అందం చందం, ఇరుగు పొరుగు, కలిసిమెలిసి, పాపపుణ్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, ఆదరా బాదరా, పాడి పంటలు. సాధనా పత్రం 8. ఇక్కడ చూడండి, కింది పదాలకు సరైన చోట ఒత్తు చేర్చి పదాలు రాయండి. ఇక్కడ ఎక్కడ అనేది మనం ఒత్తు చేర్చాలని చూసుకొని అక్కడ దానికి ఒత్తు చేర్చి రాయాలి. ఇక్కడ ఫస్ట్ చూడండి, మలతీగ అని ఉంది. మలతీగనా మల్లె తీగ. నెక్స్ట్ జున్ను పాలు కాదు కదా, జున్ను పాలు. నెల్లూరు కాదు, నెల్లూరు. చిన్నోడు కాదు, చిన్నోడు. మర్రి చెట్టు కాదు, మర్రి చెట్టు. నెక్స్ట్ అత్తరు సీసా కాదు కదా, అత్తరు సీసా. అబ్బాయి అబ్బాయి, గొప్ప గొప్ప. ఓకేనా? నెక్స్ట్ కింది ఒత్తుల అక్షరాలలో పదాలు రాయండి. ఠ అట్ట, పుట్ట, గుట్ట, తట్ట. ల అల్లం, బెల్లం, పిల్లలం, గిల్లడం. ఓకేనా? మ అమ్మ, బొమ్మ, కొమ్మ, రెమ్మ. చ మచ్చ, రచ్చ, పుచ్చ, గుచ్చం. ఇవి చూసారా, ఇవే కాదు, ఇంకా చాలా వస్తాయి, మీరు ట్రై చేయండి. నెక్స్ట్ ఈ కింది వాక్యాల్లో గీత గీసిన పదాలు తప్పుగా ఉన్నాయి, సరైన ఒత్తు చేర్చి గీతల్లో రాయండి. ఇప్పుడు చూడండి, బండికి చకాలు ఉన్నాయి అన్నాడు. బండికి చకాలా ఉండేది ఏముండాలి? చక్రాలు. ఓకేనా? అలాగే శివ కథల పుస్తకం చదివాడు. కథల పుస్తకం చదివాడా, కథల పుస్తకం చదివాడా? పుస్తకం. పరులో డబ్బు దాచుకుంటారు. పరులోనా పర్సులోనా? పర్సులో డబ్బు కదా, డబ్బు దాచుకుంటారు. నెక్స్ట్ పొట్లకాయ పొడవుగా ఉంది, కానీ అక్కడ వాడు ఏమిచ్చాడు? పొటకాయ అని ఇచ్చాడు. పొట్టకాయ కాదు కదా, పొట్లకాయ. శ్రీధర్ అక్క పేరు కళ్యాణి. అక్క పేరా అక్క పేరా? అక్క పేరు కళ్యాణి.
నెక్స్ట్ సాధనా పత్రం 9. కింది ఒత్తుల అక్షరాలలో పదాలు రాయండి. చూడండి, థ, అత్త, నత్త, దుత్త, మెత్తని, అవ్వ, బువ్వ, రవ్వ, నవ్వ, కర్ర, బుర్ర, తొర్ర, మర్రి, సజ్జ, బొజ్జ, గుజ్జు, నుజ్జు. ఓకే. ఆ కింది గల్లలోని అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ నాకు కొన్ని కనపడ్డాయి రాశాను, మీరు కూడా ఇంకొన్ని ట్రై చేయండి. బొజ్జ, ఉయ్యాల, మూర, గువ్వ, మొహరం, బుట్ట, తట్టు, లడ్డు, బొజ్జ, రవ్వ. ఓకేనా. నెక్స్ట్ ఈ కింది ఆధారాలతో బడికి సంబంధించిన వాక్యాలు రాయండి. ఇక్కడ చూడండి, బడిలో గంట కొడతారు. ఓకేనా. బడిలో కుర్చీలు ఉంటాయి, బడిలో గదులు ఉన్నాయి, బడిలో ఆట స్థలం ఉంది, లేదా బడి ఆట స్థలం మేము ఆడుకుంటాము, బడిలో నల్లబల్ల ఉంది. ఇలాగా మీరు ఒక వాక్యంని ఏ విధంగానే రాయొచ్చు. ఆ రెండు పదాలను ఉపయోగించి మీరు వాక్యంని సొంతంగా రాయాలి. నెక్స్ట్ సాధన పత్రం 10. మర్యాద చేద్దాం సంసిద్ధత పాఠం. ఇక్కడ చూడండి ఒక్కసారి మీరు ఇక్కడ ఈ పిక్చర్ని బాగా గమనించాలి. గమనించాక ఈ చిత్రాన్ని చూసి పదాలు వాక్యాలు రాయాలి. ఈ చిత్రంలో మనకు కొన్ని పదాలు దొరికాయి. ఏంది? పాప అనొచ్చు, బాలిక అనొచ్చు, అమ్మ, సీసా ఉంది, గిన్నెలు ఉన్నాయి, బల్లుంది, పీట, డబ్బా, ఇలాంటివన్నీ మనకు కనపడ్డాయి. వీటితో మనం ఇప్పుడు వాక్యాలు రాయాలి. చూడండి, పాప అమ్మను అడుగుతోంది, ఏదో అడుగుతోంది. అమ్మ ముందు గిన్నెలో ఆహారం ఉంది. నెక్స్ట్ అమ్మ పీట మీద కూర్చుంది. ఇవే కాదు, ఇంకా మనము ఇంకా ఎన్ని వాక్యాలన్నా రాయొచ్చు. నెక్స్ట్ సాధనా పత్రం 11. చూడండి, ఇక్కడ స్వీయ రచన. కింది అక్షరాలను చదవండి, ఆ అక్షరాలను కలిపి పదాలు రాయండి. చూడండి, అయ్యా, రొయ్య, కొయ్య, పెయ్య, లడ్డు, గుడ్డు, ఒడ్డు, తెడ్డు. నెక్స్ట్ అన్న, సున్నా, వెన్న, దున్న, మువ్వ, గువ్వ, బువ్వ, గవ్వ. నెక్స్ట్ ఇష్టం, కష్టం, దుష్టం, నష్టం, ఓర్పు, నేర్పు, తూర్పు, తీర్పు. చూడండి, చాలా బాగున్నాయి కదా ఇవన్నీ. మార్గం, దుర్గం, స్వర్గం, వర్గం, రాత్రి, ధాత్రి, మైత్రి, పత్రి. ఓకే. నెక్స్ట్ సాధనా పత్రం 12. ఇక్కడ చూడండి, కింద చిత్రాలను చూడండి, పదంలో గీత గీసిన అక్షరానికి సరైన ఒత్తు చేర్చి చదవండి, రాయండి. ఇక్కడ చూడండి, పుట్టా ఇచ్చాడు. పుట్టానా పుట్ట, నిచ్చెన నిచ్చెన, అద్దం అద్దం. ఓకే. గుర్రం గుర్రం, చకం చక్రం, కురి కుర్చీ. చూసారా, ఒత్తు లేకపోతే అది అసలు అర్థమే మారిపోద్ది. కడం ఖడ్గం, పుస్తకం పుస్తకం, పదం పద్మం. ఓకే. సాధనాపత్రం 13. ఇక్కడ చూడండి, ఒక అక్షరానికి వేరే ఒత్తు వచ్చే పదాలు అంటే సంయుక్త అక్షరాలు. మర్యాద, పద్యం, లేస్తారు, కళ్యాణం, గద్యం, పూస్తారు, కుర్చీ, గుర్తు, అత్యంత, మిర్చి, సన్మానం, రక్తం, అత్యుత్సాహం, సత్యం, పత్యం. ఓకేనా? నెక్స్ట్ కింది పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. చూడండి, కుక్క చొక్క, కుక్క చొక్కా తొడిగారు, లేదా సారీ కుక్కకు చొక్కా తొడిగారు, లేదా కుక్క చొక్కా చించింది, కుక్క చొక్కా తీసుకెళ్ళిపోయింది, ఇలా ఏదైనా మనం రాయొచ్చు. ముగ్గు బొగ్గు, ముగ్గు మధ్యలో బొగ్గు ఉంది. పిచ్చుక నిచ్చెన, పిచ్చుక నిచ్చెనపై ఉంది. సరేనా? నెక్స్ట్ చెట్టు పిట్ట, చెట్టు మీద పిట్ట ఉంది, చెట్టు కింద పిట్ట ఉంది, చెట్టు పైన పిట్ట ఉంది, ఎట్లయినా మనం మార్చి చెప్పచ్చు. గిన్నె అన్నం, గిన్నెలో అన్నం ఉంది. నెక్స్ట్ కింది ఆధారాలతో వాక్యాలు రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చెట్లు ఏమేమి ఇస్తాయి అనేది ఇచ్చాడు, దాన్ని ఉపయోగించి మనం వాక్యం రాయాలి. చెట్లు గాలినిస్తాయి, చెట్లు నీడనిస్తాయి, చెట్లు వర్షాన్ని ఇస్తాయి, చెట్లు కలపనిస్తాయి, చెట్లు పండ్లనిస్తాయి. నెక్స్ట్ సాధనా పత్రం 14. కింది గల్లల్లోని అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. ఇక్కడ కూడా అంతే, మనం ఆ గల్లల్లో అక్షరాలను ముందట సున్నా చుట్టుకొని ఇక్కడ రాయాలి. మన్ను, నొప్పి, గొర్రె, చెట్టు, అర్థమవుతుందా? బర్రె, గుట్టు, దున్న, దుప్పి, కన్ను. నెక్స్ట్ కింది వాక్యాల్లో ఒత్తులు లోపించాయి, వాటిని చేర్చి రాయండి. చూసారా, ఇక్కడ మనకి ఎక్కడ ఒత్తు అనేది చూసుకొని అక్కడ మనం రాయాల్సి ఉంటుంది. చూడండి, శిష్యులు వచ్చిన వారిని కూరోపెట్టారు. ఇక్కడ చూసారా, శిష్యులు వచ్చిన వారిని, ఇక్కడ శిష్యులు రావాలా, యావత్తు రావాలి, వచ్చిన చావత్తు రావాలి, కూర్చోబెట్టారు చావత్తు రావాలి. నెక్స్ట్ పరమానందయ్య గారు భార్యతో గుడికెళ్ళారు రావాలి, కానీ ఇక్కడ ఏమొచ్చింది? పరమానందయ్య గారు భరతో గుడికెళ్ళారు అని ఉంది. ఇక్కడ ఏం రావాలా? పరమానందయ్య యాకి యావత్తు రావాలా, భార్య రాకి రావత్తు రావాలి. నెక్స్ట్ కొద్దిసేపటి తర్వాత పేరయ్య వెళ్ళిపోయాడు. ఇక్కడ కొద్దిసేపటి తర్వాత వావత్తు, పేరయ్య యావత్తు, వెళ్ళిపోయాడు లావత్తు. నెక్స్ట్ గురువుగారిలు కాలిపోతున్నది రా, గురువుగారిల్లు లావత్తు, కాలిపోతున్నది రా నావత్తు. అర్థమైందమ్మా? నెక్స్ట్ కింది పట్టిక ఆధారంగా వాక్యాలు రాయండి. ఇక్కడ చూడండి, పాము ఏమంటుంది? పాము ఎలా జరజర పాకింది, అన్నం కుతకుత ఉడికింది, ఏరు గలగల పారింది, కప్ప బెకబెక అంటుంది. నెక్స్ట్ చక్రం గిరగిర తిరిగింది. ఓకేనా? నెక్స్ట్ సాధనా పత్రం 15. ఇక్కడ చూడండి, కింది వాక్యాల్లోని పదాల వరుసలు సరిచేసి రాయండి. అంటే ఒక వాక్యంలో ముందుది వెనక్కి వాడు కలిపేశాడు, మనం కరెక్ట్గా ఆర్డర్లో రాయాలి. చూడండి, శనగలు ఇక్కడ ఏమి ఇచ్చాడు? శనగలు 2 డబ్బా రూపాయలు. దానికి అర్థం ఉందా? లేదు. ఇప్పుడు చూడండి, శనగల డబ్బా 2 రూపాయలు. అలాగే వనజ మల్లెలు పెట్టింది కొప్పులో, వనజ కొప్పులో మల్లెలు పెట్టింది. అబ్బాయి కడిగాడు ముఖం సబ్బుతో, అబ్బాయి సబ్బుతో ముఖం కడిగాడు. పడింది జెర్రీ తొర్ర నుండి జారి, జెర్రీ తొర్ర నుండి జారి పడింది. అమ్మ వచ్చింది వండి అన్నం. ఏంటిది అర్థమైందా? లేదు. అమ్మ అన్నం వండి వడ్డించింది. నెక్స్ట్ చూడండి, కొత్త దుత్త. నెక్స్ట్ ఏంటి? గుడ్డి గవ్వ, చల్లని మజ్జిగ, కర్ర బొగ్గు, తాత దగ్గు. అవి కలిపేసి ఇక్కడ పక్కన రాసేయాలి. ఇక్కడ చూడండి అమ్మా, ఇవి మీ ఓన్ డీటెయిల్స్ కాబట్టి ఇక్కడైతే నేనేం రాయలేదు. నా పేరు అని మీ పేరు, మీ అమ్మ పేరు అని మీ అమ్మ పేరు, నాన్న పేరు, ఊరి పేరు, పాఠశాల పేరు, మీకు ఏ ఆట ఇష్టమైతే అవి ఇక్కడ మీరు ఓన్గా రాసేయండి. నెక్స్ట్ సాధనా పత్రం 16 సృజనాత్మకత. మీకు నచ్చిన పండు బొమ్మ గీసి రంగులు వేయండి. దాని గురించి 2 వాక్యాలు రాయండి. ఇక్కడ ఏదో ఒక చిన్న బొమ్మ అనేది గీసాం చూడండి. యాపిల్ పండు, ఇది ఎర్రగా ఉంటుంది, నాకు యాపిల్ పండు అంటే ఇష్టము, రోజు యాపిల్ పండు తింటే ఆరోగ్యంకి మంచిది, ఇలా ఏదైనా వాక్యాలు అనేవి రా. నెక్స్ట్ భాషాంశాలు. పాఠం చదవండి, కింది పట్టికను పూరించండి. ఇక్కడ చూడండి ద్విత్వాక్షరాలు అల్లరి, అమ్మ, అగ్గి, అన్న. సంయుక్తాక్షరాలు వస్తే రండి, కర్తవ్యం, అవ్యయము, రక్తము, ఇవా కాదు ఓన్గా రాయండి. నెక్స్ట్ సాధనా పత్రం 17. ఇక్కడ చూడండి, కింది పదాలలో గీత గీసిన అక్షరాల్లోని తేడాలను గమనించి చదవండి. ఇక్కడ ఏంటి తేడా అనేది మనం చూడాలి. అలా, ఆట, ఇలా, ఈగ, ఉమ, ఊయల, ఎడమ, ఏడవ, ఒంటె, ఓడ. చూసారా ఇక్కడ తేడా ఏంటి? ఇది సరళంగా ఉంది, అది ఇక్కడ దీర్ఘం ఉంది. పై పదాల్లో అక్షరాలు చదివారు కదా, అచ్చుల్లో పొట్టిగా పలుకుతారు. ఇప్పుడు ఏంది? అలా అనేసాం, ఆ అని ఆ అన్నాం. వీటిని ఏమంటారంటే హస్వాలు అంటారు. అచ్చుల్లో దీర్ఘం తీసి పలికాం, ఆట, ఈగ, ఊయల, అక్కడ దీర్ఘం తీసాం కదా, వాటిని ఏమంటారు? దీర్ఘాలు అంటారు. ఏమంటారు? దీర్ఘాలు. అంటే పొట్టిగా పలికేవి హస్వాలు, దీర్ఘం తీసి పలికేవి దీర్ఘాలు. చూసారా ఇప్పుడు హస్వాలు ఏవేవి చెప్పాను మీరే? ఇటుక, ఉడత, ఋషి, ఎలుక, ఒక. ఇక్కడ మనం దీర్ఘం తీసామా? లేదు, అందుకే అవి హస్వాలు అంటారు. దీర్ఘాలు చూడండి, ఆవు, ఈల, ఏమా ఏనుగు, ఓడ, ఆమె, ఇవన్నీ ఏంటి? దీర్ఘాలు. ఓకేనా? నెక్స్ట్ కింది పదాలలో గీత గీసిన అక్షరాల్లోని తేడాను గమనించి చదవండి. ఇక్కడ చూడండి, కడవ, ఖరం, గద, ఘటం. చూస్తున్నారా? ఇక్కడ క, ఇక్కడ ఖ, ఇక్కడ గ, ఇక్కడ ఘ, ఇక్కడ చ, చలం, ఛత్రం, జలం, ఝరి, టమాటా, కంఠం, డమరు, ఢంక, తల, రథం, దయ, ధనం, పనస, ఫలం, బలం, భజన. ఇక్కడికి అక్కడికి ఏంది తేడా చెప్పండి? ఇక్కడ సరళంగా పలుకుతున్నాం, అక్కడ ఒత్తు తీసి పలుకుతున్నాం. చూడండి, హల్లుల్లో ఖ, గ, చ, జ, ఠ, డ, త, ద, ప, బ ఇవన్నిటినీ ఏమంటారు తెలుసా? అల్ప ప్రాణాక్షరాలు. వీటిని మనం ఎక్కువ ఒత్తి పిలిచి పలకట్లేదు. చూడండి, క, గ, చ, జ, కాబట్టి వీటిని ఏమంటారంటే అల్ప ప్రాణాక్షరాలు. అలాగే ఇక్కడ కింద చూడండి, హల్లుల్లో ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ఫ, భ ఈ అక్షరాలు ఏం చేస్తున్నాం మనం? మనం ఒత్తి ఇట్లా పొట్టలోంచి పలికినట్టు పలుకుతున్నాం కదా. మనం పలికేటప్పుడు చూడండి, థ అన్నప్పుడు ఇక్కడ పొట్టలోంచి వచ్చినట్లు మనకు శబ్దం వస్తుంది, మీరు గమనించండి. వీటిని మహాప్రాణాక్షరాలు అంటారు. ఏమంటారు? మహాప్రాణాక్షరాలు. కాబట్టి హల్లుల్లో సరళంగా తేలిగ్గా పలికేవి అల్ప ప్రాణాక్షరాలు, ఒత్తి పలికేవి మహాప్రాణాక్షరాలు. ఓకేనా? ఇప్పుడు చూడండి, సాధన పత్రం 18. కింది చిత్రంలోని పదాలను చదవండి. వాటిలో అల్ప ప్రాణాక్షర పదాలు, మహాప్రాణాక్షర పదాలను గుర్తించండి. అల్ప ప్రాణాక్షరం ఏం చెప్పినా సరళంగా పలకడం, మహాప్రాణాక్షరం అంటే ఒత్తి పలకడం. చూడండి, కడవ, తల, ఏనుగు, వనం, వల ఇవి అల్ప ప్రాణాక్షరాలు. మహాప్రాణాక్షరాలు ఏంటి? ధనం, ఖరం, ఫలం, ఘటం, ఢంకా. ఓకేనా? నెక్స్ట్, కింది పదాలను చదవండి. వాటిలో ద్విత్వాక్షరాలు ఉన్న పదాలను గుర్తించి ఆ పదాలకు సున్నా చుట్టండి. ద్విత్వాక్షరం అంటే ఏ అక్షరంకి అదే ఒత్తు. అక్క, రొయ్య, కప్ప, గడ్డి, కొమ్మ, పిట్ట. నెక్స్ట్ ఒక్కసారి చూడండి, పై పదాల్లో కాకి కావత్తు, పాకి పావత్తు, యాకి యావత్తు, డాకి డావత్తు, టాకి టావత్తు అదే అక్షరాలు ఉన్నాయి. ఏ హల్లు అదే హల్లుగా చేరిందా లేదా? కాబట్టి ఒక హల్లుకి అదే హల్లు వస్తే వాటిని ఏమంటారు? ద్విత్వాలు. మనకు అది ఆల్రెడీ తెలుసు కదా, ద్విత్వాలు. వీటినే ద్విత్వాక్షర పదాలు అంటారు. చూడండి, అక్క కాకి కావత్తు, అయ్యా యాకి యావత్తు, మట్టి టాకి టావత్తు, అక్కడ కాకి కావత్తు. అర్థమవుతుందా? చెప్పులు పాకి పావత్తు. నెక్స్ట్ మెట్టు టాకి టావత్తు. ఓకేనమ్మా? ఇవన్నీ ద్విత్వాక్షర పదాలు. నెక్స్ట్ సాధనా పత్రం 19. ఇక్కడ చూడండి, కింది పదాలను చదవండి. వాటిలో సంయుక్తాక్షరాలున్న పదాలను సున్నా చుట్టండి. సంయుక్తాక్షరం అంటే ఏంటి? చూడండి, ఇక్కడ ఫస్ట్ దాని కింద ఏమిచ్చాడు? పై పదాలలో కీకి తావత్తు, రాకి మావత్తు, రూకి జావత్తు, రూకి యావత్తు, దాకి యావత్తు, ఇలా అక్షరాలు ఉన్నాయి. అంటే ఒక హల్లు అక్షరానికి వేరొక అక్షరం ఒత్తుగా చేర్చబడింది. ఈ విధంగా చేర్చే వాటినే సంయుక్తాక్షరాలు అంటారు. చూడండి, శక్తి, అర్జునుడు, ధర్మం, సూర్యుడు, చక్రం, పద్యం, ఇవన్నీ ఒక అక్షరంకి వేరే ఒత్తుంది. వీటిల్ని సంయుక్తాక్షరాలు అంటారు. చూడండి, యుక్తి, ఖర్బూజా, గద్యం, అధర్మం, వక్రం, ఆచార్యుడు, వీటన్నిటిలో కూడా ఒక అక్షరంకి వేరే వస్తుంది. కింది పదాలను చదవండి. గీత గీసిన అక్షరాలను గమనించండి. ఇక్కడ చూడండి, పై పదాల్లో గీత గీసిన అక్షరాలను ఒక్కసారి గమనించండి. స్త్రీ, రాష్ట్రం, జ్యోత్స్న, పార్శ్యం, అర్ఘ్యం. ఓకేనా? ఇక్కడ చూసారంటే గీత గీసిన పదాలకు రెండు వేరు వేరు ఒత్తులు ఉన్నాయి. వీటి గురించి మీకు తర్వాత వస్తుంది. ఇక్కడ మీరు ఈ పాఠంలో ఏం నేర్చుకున్నారు, మీకు ఈ పాఠంలో ఏది బాగా నచ్చింది, మీరు ఈ మాసం పాట పాడగలరా, పాడగలరైతే అవును, పాడలేకపోతే కాదు, ఈ మాసం కథ చెప్పగలరా, అవునైతే అవును, కాదంటే కాదు రాసేసేయండి. ఓకేనమ్మా? ఓకే, ఉంటాను, బాయ్. నెక్స్ట్ పాఠంలో కలుస్తాం. నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అమ్మా, బాయ్.